Hello, అందరూ ఎలా ఉన్నారు? వీడియోని స్టార్ట్ చేసే ముందు ఛానల్ని కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. మంచు ఫ్యామిలీ నుంచి manchu manoj అలానే మా భూమా మౌనికారెడ్డి గురించి అందరికీ తెలిసిందే. గత సంవత్సరం మార్చ్ మూడో తారీఖున వీరిద్దరికీ వివాహం జరిగింది. వీరి వివాహానికి ముందు చాలా వరకు ట్రాలింగ్కి ఎదుర్కొన్నా కానీ అవేవీ పట్టించుకోకుండా వీరిద్దరూ కలిసి పెళ్లి చేసుకున్నారు. అయితే పెళ్లి చేసుకున్నా కూడా హ్యాపీ కపుల్గా నిలుస్తూ అందరికీ ఆదర్శంగా నిలిచారు. అయితే భూమా మౌనికారెడ్డికి గత వివాహం ద్వారా ధైరవ్ రెడ్డి అనే కొడుకు కూడా ఉన్నాడు. అయితే గత సంక్రాంతి రోజు వీరిద్దరూ కూడా పేరెంట్స్గా ప్రమోట్ అవబోతున్నారు అంటూ ఒక న్యూస్ బయటికి వచ్చింది. అంతేకాకుండా వీరిద్దరు ట్విన్స్కి జన్మనివ్వబోతున్నారు అంటూ కూడా ఒక వైరల్ న్యూస్ అవ్వగా దానికి manchu manoj గారు మాత్రం ఈ ట్విన్స్ విషయంలో ఎలాంటి నిజం లేదు అని త్వరలోనే మౌనిక ఒక బిడ్డకు జన్మనివ్వబోతున్నట్లు స్పష్టం చేశారు. అయితే మంచు లక్ష్మి గారు తన సోషల్ మీడియాలో ఈరోజు మౌనిక అండ్ మనోజ్ గారు ఒక పాపకు జన్మనిచ్చినట్లు స్పష్టం చేశారు. అలానే లిటిల్ ధైరవ్ ఒక బ్రదర్గా చాలా హ్యాపీగా ఉన్నట్లు మెన్షన్ చేస్తూ లార్డ్ శివ ఆశీస్సులు ఆ పాపకి ఎల్లప్పుడూ ఉండాలి అంటూ ముద్దుగా ఆ పాపని ఎంఎం పులి అని పిలుచుకుంటాము అన్నట్లుగా మెన్షన్ చేశారు. మన ఛానల్ తరపు నుంచి కూడా లిటిల్ బేబీకి welcome చెప్పేద్దాం. అలానే ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేసేయండి. Thanks for your love and support.